హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మరలా మరొక మంచి లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్తో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో మీతో నేను latest gold earrings with matis designs అయితే కొన్నిటిని షేర్ చేసుకోబోతున్నాను ఫ్రెండ్స్. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఈ రోజు కలెక్షన్లో మీతో నేను షేర్ చేస్తున్నటువంటి ఈ డిజైన్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఎవరైనా ఇలా గోల్డ్ ఇయర్ రింగ్స్ని మ్యాటీతో పేరప్ చేసుకోవాలి, అలాంటి మోడల్స్ కొనుక్కోవాలి, చేయించుకోవాలి అనే వాళ్ళకి మీకు ఈ మోడల్స్ అనేవి యూజ్ అవ్వాలని చెప్పి మీకోసం నేను ఈ లేటెస్ట్ డిజైన్స్ అన్నీ కూడా గ్యాదర్ చేసి మీ ముందుకైతే తీసుకొచ్చేసాను ఫ్రెండ్స్. ఇక్కడ ప్రతి ఇయర్ రింగ్స్ అండ్ వాటి యొక్క మ్యాటీస్ యొక్క వెయిట్ అండ్ దాని యొక్క ప్రైస్ అనేది ఇక్కడ చాలా క్లియర్గా స్క్రీన్ పైన మెన్షన్ చేస్తున్నాను. ఒకవేళ మీకు ఏదైనా మోడల్ నచ్చినట్టయితే దాన్ని మీరు వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని మీకు తెలిసినటువంటి గోల్డ్ షాప్స్లో మీరు చాలా ఈజీగా ఈ మోడల్స్ని అయితే ఆర్డర్ పెట్టి కస్టమైజ్ చేయించుకోవచ్చు. ఈ కలెక్షన్లోనే కొన్ని విడిగా మ్యాటీస్ డిజైన్స్ కూడా మీకోసం నేను యాడ్ చేస్తున్నాను అనమాట. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ప్రతి మ్యాటీస్ డిజైన్స్ అండ్ ప్రతి ear rings and matis pair అనేది చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఇవన్నీ కూడా డిజైన్ చేస్తున్నాయి ఫ్రెండ్స్. సో చూస్తున్నారు కదా, ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీకు కనుక ఈ మోడల్స్ నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఇలాంటి మంచి మంచి లేటెస్ట్ జ్యువెలరీ డిజైన్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చూసినట్టయితే ఇక్కడ కొన్ని మ్యాటీస్ వచ్చి మనకి స్టోన్ వర్క్తోని చాలా అంటే చాలా స్టైలిష్గా సింపుల్గా డిజైన్ చేస్తున్నాయి ఫ్రెండ్స్. కొన్ని వచ్చేసి మనకి ఎనామిల్ పెయింటింగ్తో, కొన్ని వచ్చి ప్యూర్ గోల్డ్తోని చాలా ట్రెడిషనల్గా చాలా బ్యూటిఫుల్గా ఇవన్నీ కూడా డిజైన్ చేస్తున్నాయి. సో ఈ కలెక్షన్ అంతా కూడా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరలా మరొక మంచి లేటెస్ట్ అండ్ బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేస్తాను friends. So take care, thank you so much for watching, have a great day.